హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సీతారామయ్య గారు ఇందిరాదేవి కుటుంబ సభ్యుల్ని ఉద్దేశించి ఒకే ఒక్క మాట అంటారు. మా అప్పులు అవసరం లేదు, మేము ఇచ్చిన ఆస్తి మాత్రం మీకు కావాలి, ఒక్క చిల్లి గవ్వ కూడా ఎవరికీ ఇవ్వను. రాజ్, వంద కోట్లకి సరిపడిన ఆస్తులన్నీ బ్యాంకు వారికి అప్పగించు అని చెప్పి తమ రూమ్కి వెళ్ళిపోతారు ఇందిరాదేవి సీతారామయ్య గారు. ఇటువైపు స్వప్న రుద్రాని దగ్గరికి వస్తుంది. అత్త, రేపు ఆస్తులన్నీ జప్త జప్తు చేస్తారు, నువ్వు మాత్రం ఖచ్చితంగా ముష్టిని ఎత్తుకుంటావు, నీతో పాటు నీ కొడుకు కూడా ఉంటాడు, ఎందుకంటే మీ ఇద్దరికీ రూపాయి కూడా రాదు కదా, నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది స్వప్న. గదిలోకి వచ్చిన సీతారామయ్య గారు బాధపడుతూ ఉంటారు. ఏంటి చిట్టి, నేను నేను సంపాదించిన పరువు ప్రతిష్ట ఆస్తులు పాస్తులు ఇవన్నీ పక్కన పెట్టేసి మన ఇంట్లో వారు ఆస్తి కోసమే మాట్లాడుతున్నారు. ఇలా అవుతుందని కలలో కూడా అనుకోలేదు. ఇప్పటిదాకా అన్ని విలువలతో బ్రతికిన నేను కుటుంబ సభ్యుల దగ్గర ఇలా అవమాన పడుతున్నాను ఎందుకు అనగానే, బావా నువ్వే కాదు ఎవరైనా ఇలాగే ఖచ్చితంగా బాధపడాలి. ఆస్తులే ముఖ్యం ఈ కలికాలంలో. కానీ చాలామంది తల్లిదండ్రులు పిల్లలు బ్రతుకు కోరి ముందే ఆస్తులన్నీ వాళ్ళకిచ్చేస్తారు. కానీ మనం ఇవ్వకపోవడం మనం చేసిన మంచి పని. ఎందుకంటే పిల్లల్ని ఖచ్చితంగా దారిలో పెట్టాలి. అలా దారిలో పెట్టాకే ఆస్తులైనా ఏదైనా వాళ్ళకి అప్పగించాలి. ఇప్పటి నుండి ప్రతి తల్లిదండ్రులు ఇది ఖచ్చితంగా పాటిస్తేనే చివరిదాకా వాళ్ళకి విలువలు అలాగే గౌరవం దక్కుతాయి బావా అని అంటుంది చిట్టి. ఇక సీతారామయ్య గారు ఇందిరాదేవి వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య ఆఫీస్కి చేరుకుంటారు. ఇంతలో అప్పు వెయిట్ చేస్తూ ఉంటుంది ఆఫీస్లో. అప్పు నువ్వేంటి అని చెప్పి అంటారు. అక్క బావా మీకు విషయం చెప్పాలి. తాతగారికి వంద కోట్లు నష్టం తెచ్చినా ఆ నందగోపాల్ చనిపోయాడు అని అనుకుంటున్నారు. మీ కళ్ళ ముందే చనిపోయాడా అని అంటుంది అప్పు. అవునప్పు, మా కళ్ళ ముందే ఒకడు వచ్చి షూట్ చేశాడు అనగానే, అవునా, మరి అలాంటప్పుడు తను చనిపోయాడో లేదో మీరు సరిగా చెక్ చేసుకోలేదా అని అంటుంది అప్పు. ఆ అక్కడ నువ్విప్పుడు చేసే ఇన్స్పెక్టర్ తనే చెక్ చేశాడు, అన్నీ తనే చూసుకుంటానన్నాడు అని చెప్పి అంటుంది కావ్య. మరి తను చూసుకునేటప్పుడు ఆ నందగోపాల్ పోస్ట్ మార్టం రిపోర్టు అవన్నీ మా ఫైల్లో లేవు అని అంటుంది అప్పు. అవునా, ఎందుకు లేవు అని అడుగుతారు రాజ్. అదే కదా బావా, మిమ్మల్ని అడిగి తెలుసుకోవడానికి వచ్చాను. ఎందుకంటే ఖచ్చితంగా నందగోపాల్ చచ్చిపోలేదు, చనిపోతే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా ఉంటాయి. అది ఏ రోజు ఏంటి అనేది తెలుస్తుంది. ఆ చంపిన వాడిని సీసీ ఫుటేజ్ ద్వారా ఖచ్చితంగా పట్టుకుని నిలదీసేవారు. ఆ కేసు కనీసం పట్టించుకోకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా తెచ్చుకోకుండా ఉన్నారు అంటే పోలీసుల్లో మంచివారు ఉంటారు, లంచాలకు ఆశపడి ఇలాంటి పనులు చేసేవారు కూడా ఉంటారు. అందుకే క్లారిటీ కోసం ఇక్కడికి వచ్చాను బావా అని అంటుంది అప్పు. అంటే నందగోపాల్ చనిపోలేదా అని అంటుంది కావ్య. ఖచ్చితంగా చనిపోయి ఉండడు, వాడు కావాలనే నాటకాలు ఆడుతున్నాడు. వంద కోట్లు ఎక్కడ కట్టాలి అన్నది చనిపోయినట్టు ఇలా డ్రామా క్రియేట్ చేసి అటు పోలీసులను కూడా కొనేసుంటాడు. అందుకే మీరు ఆ కేసును పట్టించుకోకుండా అప్పుని తీర్చాలని నిర్ణయానికి వచ్చారు అనగానే అప్పు ఇప్పుడు వాడు బ్రతికే ఉన్నాడని మనం ఎలా తెలుసుకుంటాము అని అంటుంది కావ్య. అది మనం ఒక ఊహే, నిజంగా చచ్చిపోతే ఏమీ చేయలేము, కానీ ఇలా డ్రామా చేసే అవకాశం కూడా ఉంటుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కోసం ఆ రోజు ఇన్స్పెక్టర్ని అడిగి తీసుకుంటాను. అవి వచ్చాయి అంటే ఇక మనం వంద కోట్లు మన ఆస్తులని బ్యాంకుకి అప్పగించాల్సిందే. అప్పటిదాకా నిజమో అబద్ధమో అన్నది మనం తేల్చుకోలేము అని అంటుంది. తప్పకుండా అప్పు, నువ్వు ఆ పనిలో ఉండు. ఒకవేళ ఆ దేవుణ్ణి మొక్కుకునేది ఏంటి అంటే ఆ నందగోపాల్ బ్రతికుంటే మన సమస్య క్లియర్ అయిపోతుందని అనగానే, చూద్దామక్క, నేను కూడా ఇన్స్పెక్టర్ని అడిగి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఎక్కడున్నాయని కనుక్కుంటాను అని చెప్పి అప్పు వెళ్ళిపోతుంది. ఇక రాజంటారు, ఏంటో కళావతి, నాకేమీ అర్థం కావట్లేదు. తాతయ్య ఆస్తులు పంచకుండా అందరం కలిసికట్టుగా ఉండాలనుకున్నారు. ఇప్పుడు ఆస్తులు పోయి ఇల్లంతా గందరగోళంగా ఉంది. తాతగారు కోమాలోండి బయటకు వచ్చాక కూడా అంతకంటే పెద్ద గొడవలు జరుగుతాయి. పాపం తాతగారు నాయనమ్మ ఈ వయసులో మానసిక క్షోభకి గురవుతున్నారు అని అంటారు రాజ్. అవునండి, ఏ మనిషి అయినా వెనక ముందు ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. తాతయ్య తన ఫ్రెండ్కి సంతకం చేసి ఇదిగో మనతో పాటు తను కూడా బాధపడుతున్నారు, కానీ తను బాధపడితే మనం అలాగే బాధపడకూడదు, సమస్యని పరిష్కరించాలి అని అంటుంది. సరే కళావతి, ఈవినింగ్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాము, మనసంతా గందరగోళంగా అనిపిస్తుంది అని అంటారు రాజ్. ఇక రాజ్ కావ్య ఇంటికి చేరుకుంటారు. ఇంటికి చేరుకోగానే ధాన్యలక్ష్మి, ప్రకాశం, రుద్రాని, రాహుల్, స్వప్న అందరూ బట్టలు సర్దుకొని బ్యాగులతో హాల్లో ఉంటారు. ఇక రాజ్ కావ్య వాళ్ళని చూసి షాక్ అయ్యి, ఏంటి పిన్ని, ఏంటత్తా అందరూ లగేజీలు సర్దేసుకున్నారేంటి, ఏం జరిగిందని అని అంటారు. ఇంకా ఏం జరగడం ఏంటి, మేము కోర్టుకి వెళ్ళాలనుకుంటున్నాము, వంద కోట్లు పోయాక వెళ్ళిన వేస్ట్ కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. తాతయ్య ఇప్పుడిప్పుడే కోలుకున్నారు, రెండు రోజులు టైం అడిగారు అనగానే, ఎందుకు అడిగారు రాజ్? వంద కోట్లు వాళ్ళకి ఆస్తుల రూపంలో అప్పగించాలని, అప్పటిదాకా మేము ఇక్కడే ఉంటే రోడ్డు మీద నిలబడతాము, ఏమండి చూస్తారేంటి, పదండి వెళ్ళి కేసు పెడదాం అనగానే ధాన్యలక్ష్మి చెంప మరోసారి పగలగొడతారు ప్రకాశం. నువ్వెళ్ళవే, నేనెందుకు వస్తాను? మా నాన్న అప్పు మా నాన్న సంపాదించిన ఆస్తి ద్వారా తీరుతుంది, మధ్యలో నేను ఏం సంపాదించానని నువ్వు నా ఆస్తిని ఏం అడగాలని, నీకు నచ్చకపోతే నువ్వెళ్ళు, కళ్యాణ్ నేను తీసుకున్న నిర్ణయం కరెక్టా తప్పా అని అంటారు ప్రకాశం. కరెక్ట్ నాన్న, ఎందుకంటే అమ్మకి ఆస్తి కావాలి, ఇక్కడ ఆస్తి రెండు రోజుల తర్వాత ఉండదు, అలాంటప్పుడు అమ్మ ముందే వెళ్ళిపోవాలని నిర్ణయానికి వచ్చింది, అమ్మ వెళ్ళిపో అని అంటారు కళ్యాణ్. ఇక రుద్రాణి దగ్గరికి వస్తుంది కళావతి. ఏంటి రుద్రాణి గారు, మీరేంటి పెట్టే బేడ సర్దుకున్నారు? మీరు ఒకవేళ సర్దుకోకపోయినా మీరు వెళ్ళిపోతున్నా ఎవరు ఆపేవాళ్ళు లేరు. అలాగే మీరు కోర్టులో కేసు వేసినా మీరు వేసిన కేసు చెల్లదుగాక చెల్లదు. ఎందుకంటే ఆస్తి తాతగారిది, అప్పు తాతగారిది. తన ఆస్తిని తన అప్పు ద్వారా తీర్చుకోవాలని ఈ వయసులో కూడా మంచితనంగా ఆలోచించిన తాతగారి వైపే న్యాయం నిలుస్తుంది. వెళ్ళిపోండి అని అంటుంది. నేనెందుకు వెళ్తాను, వెళ్ళను, ఆస్తి ఎలాగైనా నాకు కావాలి అని అంటుంది రుద్రాని. రెండు రోజుల తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఎవరు అడ్డు చెప్పరు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళండి అని అంటుంది కావ్య. ఇక ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు లగేజీలు తీసుకొని. నైట్ అవుతుంది. ఇక రాజ్ కావ్య ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో శృతి ఫోన్ చేస్తుంది. శృతి ఒక వీడియోని షేర్ చేస్తుంది కావ్యకి. ఒక్కసారిగా షాక్ అవుతుంది. మేడం, మీరు అనుకున్నట్టు ఆ నందగోపాల్ చచ్చిపోలేదు, ఒక సీక్రెట్ ప్లేస్లో ఉన్నాడు. నేను మన గుడి బంగారం కోసం వెళ్తూ ఉంటే అక్కడ అనామికతో తను మాట్లాడుతున్నాడు అని చెప్పగానే ఇక సీన్ మొత్తం అర్థమైపోతుంది కావ్య రాజ్కి. మన వెనకాల కుట్ర చేస్తున్నది అనామిక. చెప్తాను శృతి, వాళ్ళు ఎక్కడున్నాడ అన్నది నువ్వు ఇప్పుడు అడ్రస్ షేర్ చేసావు కదా, జాగ్రత్తగా అక్కడికి మేము వస్తున్నాము. ఇప్పుడే వాళ్ళిద్దరినీ పోలీస్ స్టేషన్లో అప్పగిస్తాము, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటుంది కావ్య. అలాగే మేడం అని చెప్పి కట్ చేస్తుంది శృతి. ఇక రాజ్ కావ్య నైటు పన్నెండింటికి బయలుదేరుతారు నందగోపాల్ ఉన్న ప్లేస్కి. ఈ అనామిక నందగోపాల్ చుట్టూ రౌడీలతో సెట్ చేయిస్తారు. వాళ్ళిద్దరికీ మనం ఉన్న ప్లేసు తెలిసిపోయింది. ఇప్పుడు మనం ఖచ్చితంగా ఈ దేశాన్ని దాటి వెళ్ళిపోవాలి అంటే ఆ రాజ్ కావ్యని ఇక్కడున్న వంద కోట్లలో ఒక కోటి రూపాయలు ఇక్కడున్న రౌడీలకిచ్చిన పీస్ పీసులు లెక్కలు చేస్తారు. నువ్వు ఆ వంద కోట్లలో ఒక కోటు ఇచ్చే అని అంటుంది. తప్పకుండా అనామిక, ఇప్పుడు వాళ్ళతో నేను మాట్లాడాను, వాళ్ళు ఇక్కడికి వచ్చే టయానికి మనం వెళ్ళిపోతున్నాము. అప్పుడు వాళ్ళిద్దరూ పైలోకానికి వెళ్తారు, మనం అమెరికాకి వెళ్తాము అని అంటారు నందగోపాల్. ఇక రాజ్ కావ్య వాళ్ళు చెప్పిన ప్రకారమే ఆ రూటుకు వస్తారు. ఇక అక్కడ రౌడీలను సెట్ చేసి వాళ్ళిద్దరూ రాగానే ముఖానికి మత్తు కొట్టి చంపేయండి అని చెప్పి కారులో బయలుదేరబోతూ ఉండగా ఇంతలో అప్పు పోలీస్ జీపుతో ఎంట్రీ ఇస్తుంది. అక్కడున్న రౌడీలతో ఇక పోలీసులందరినీతో చితక్కొట్టించి అనామిక నందగోపాల్ని అరెస్టు చేస్తుంది అప్పు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక న్యూస్లో పేపర్లలో అన్నిట్లో అనామిక నందగోపాల్ ఫోటోలు వేస్తూ ఇద్దరి ఫ్రాడ్లు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని మోసం చేయాలని వంద కోట్ల షూరిటీ సంతకం చేసిన సీతారామయ్య గారిని మోసం చేస్తూ అమెరికా వెళ్ళడానికి చెక్కేయబోతున్న ఈ నకిలీ దొంగలు ఈరోజు పట్టుబడ్డారు. చనిపోయినట్టు నటించి చాలా మంచి అవకాశాన్ని కొట్టేయాలనుకున్నారు. ఇలాంటి వారు ఇంకా ఇంకా మన మధ్యలో ఉంటారు. అందుకే ఎవరైనా ఎప్పుడైనా సంతకాలు చేసినా షూరిటీగా ఉన్నా వాళ్ళు ఎలాంటి వారు అన్నది తెలుసుకొని చేయాలి. వీళ్ళిద్దరూ దొరికారు కాబట్టి దుగ్గిరాల ఫ్యామిలీ సేఫ్ అయిపోయింది. లేకపోతే అంత పెద్ద ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఒకే ఒక్క ఫ్రాడ్ వల్ల జరిగిపోయేది అని చెప్పి న్యూస్లో పేపర్లో అన్నిట్లో అనామిక అలాగే నందగోపాల్ ఫోటోలు వేస్తూ ఇక బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లోకి వస్తారు. ఆ న్యూస్ చూసి సీతారామయ్య గారు అలాగే ఇందిరాదేవి తెగ సంతోషపడుతూ, న్యాయం గెలిచింది చిట్టి, నా మనవరాలు అలాగే నా మనవడు అప్పు వీళ్ళందరూ కలిసి నా పరువును నిలబెట్టారు, న్యాయాన్ని గెలిపించారు అని చెప్పి అంటారు సీతారామయ్య గారు. ఇక రుద్రానికి కోపం వస్తూ ఉంటుంది. ఇటువైపు ధాన్యలక్ష్మి, మామయ్య గారు తప్పు తెలుసుకున్నాను అని అంటుంది. ఏంటి ఆస్తి వచ్చేసరికి తప్పు గురించి మాట్లాడుతున్నావా? నీ ఆస్తి నీకు కావాలి కదా అని అంటారు ప్రకాశం. అవునండి, ఎందుకంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాము, మా ఆస్తి మాకు ఇప్పటికైనా ఇవ్వండి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక బ్యాంకు వారు నందగోపాల్ని అరెస్టు చేస్తూ తన ఆస్తులన్నీ జప్తు చేయ చేయాలని చెప్పి కోర్టులో కేసు వేస్తారు. ఇక సీతారామయ్య గారిని ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టకూడదని ఇక వాళ్ళకి క్షమాపణ చెప్పి బ్యాంకు వాళ్ళు వెళ్ళిపోతారు. రాజ్కావ్య ఆనందంగా ఇంటికి చేరుకుంటారు. ఇక రాజ్కావ్యని చూడగానే ఇందిరాదేవి, సీతారామయ్య గారు, అప్పు వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. తాతయ్య, మంచివారికి దేవుడు ఎప్పుడూ మంచే చేస్తారు. మీరు నలుగురి కోసం ఆలోచించారు, అందుకే ఆ దేవుడు మీ విషయంలో న్యాయం చేశాడు. ఇక మన ఆస్తి ఎక్కడికి పోదు, అందరం ఇక్కడే హ్యాపీగా ఉండొచ్చు అని అంటుంది ఇక కావ్య. ఇక రాజ్ ఆస్తి పేపర్లన్నీ తీసుకుని వచ్చి ధాన్యలక్ష్మి చేతికిస్తాడు. పిన్ని, ఒకటి మాత్రం నిజం, తాతయ్య ఆశయాల్ని నిలబెట్టాలనుకున్నాను కానీ ఈ ఆస్తులన్నీ తీసుకుని వెళ్ళిపోయి అమెరికాలో సంతోషంగా ఉండాలని కాదు. నువ్వు ఆస్తి ఆస్తి మా వాటా మా వాటా అంటున్నావు. నేను డాడ్కి, మమ్మీకి, కావ్యకి, అప్పుకి, కళ్యాణ్ని అందరినీ కనుక్కున్నాను. ఆస్తి మొత్తం మా పిన్ని పేరు మీద చేయించమని అడిగాను. అందరూ ఒకే ఒక్క మాట చెప్పారు, ఉమ్మడి కుటుంబంలో ఎవరి దగ్గర ఉన్న ఆస్తి ఉన్నా మాకు నష్టం లేదు, అందరం కలిసికట్టుగా ఉండాలనుకున్నారు. ఇదిగో పిన్ని, నీ పేరు మీద ఈ దుగ్గిరాల వారి ఇంటి ఆస్తిని మొత్తం నీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించాము, పేపర్లు ఇదిగో. కానీ పిన్ని, ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో అందరం కలిసి కట్టుగానే ఉంటాము అని చెప్పి అంటారు. ఇక రుద్రాని, అదేంటి ఆస్తి తనకిచ్చేస్తావు, నా పేరు మీద రాయాలి కదా అని అంటుంది. రుద్రాని చెంప పగలగొడుతుంది ధాన్యలక్ష్మి. రాజ్, ఇంకా నన్ను చచ్చిన శవాన్ని చెయ్యొద్దు. నిజంగా మీరందరూ ఇంతగా ఆలోచిస్తూ ఉంటే నేను ఆస్తి కోసం ప్రాణాల గురించి కూడా ఆలోచించలేదు. నన్ను క్షమించండి కావ్య, నన్ను క్షమించు అని అంటుంది.
చిన్నత్తయ్య, ఒకప్పుడు ఇంట్లో ఎవరు నన్ను అర్థం చేసుకోనప్పుడు మీరు నన్ను అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీరు ఇలా మారడానికి కారణం ఈ రుద్రాణి గారే. ఈ రుద్రాణి గారికి ఆస్తి తప్పించి ఇంకేదీ తెలీదు. బంగారం లాంటి మనవరాలు పుట్టినా కనీసం మనవరాలు గురించి కూడా ఆలోచించలేదు, కనీసం మనవరాల్ని ముట్టుకోలేదు. అలాంటి తను ఈ ఇంటిని ఉద్ధరించడం కోసం నీకు ఏం చెప్పాలంటే అది చెప్పింది. ఇంటిని ఎలా మార్చాలంటే అలా మార్చింది. కానీ దేవుడు ఉన్నాడు కాబట్టి మన ఆస్తి మనకి వచ్చింది. ఇక మనకి కష్టాలు ఉండవు చిన్నత్తయ్య అని అంటుంది. అవును కావ్య, చిన్నదానివైనా మాకు బాగా గడ్డి పెట్టావు. రుద్రాని, నిన్ను అనాథగా అత్తయ్య మామయ్య తీసుకొచ్చారు. కానీ నువ్వు ఏ కోసానా మనిషివి కాదని అనిపిస్తుంది. నిన్ను ఇంటి నుండి గెంటేస్తే ఈ ఇల్లు బాగుపడుతుందేమో అని అంటుంది ధాన్యలక్ష్మి. వద్దు చిన్నత్తయ్య, రుద్రాణి గారు కూడా మారిపోయి ఉండొచ్చు. ఏ రుద్రాణి గారు, ఇక మీరు తప్పు చేయరు కదా అని అంటుంది కావ్య. అవును కావ్య, తప్పు చేయను. మీరందరూ కలిసికట్టుగా ఉండాలని ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటే నేను ఆస్తి కోసం ఆలోచించాను. నాకు నాకుగానే సిగ్గుగా అనిపిస్తుంది అని అంటుంది రుద్రాణి. ఇలా రుద్రాణి కూడా మారిపోతుంది. ఇక రాజకావ్య కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఎప్పటికీ దుగ్గిరాల ఫ్యామిలీ ఇలాగే సంతోషంగా ఉండబోతుంది. మీ అందరికీ సెలవు చెప్పి ఎప్పుడైనా మీ అందరితో కలుస్తాము. ఈ రోజుతో ఈ ముగింపు జరగబోతుంది. అందరికీ నమస్కారం అని చెప్పి కుటుంబ సభ్యులు రాజ్ కావ్య కెమెరాకి నమస్కారం చెప్పబోతున్నారు. ఇలా ఈరోజు శుభం కార్డు పడబోతుంది. ఇక ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.